ఇప్పుడు వడ్లు వడ్లు ఎక్కేటప్పుడు అయితే వస్తాయి.
అబ్బా వర్షం వస్తాను, పొలం కాడికి వడ్లు ఎక్కాలి. వీడు ఏంది నా పొలంలో మొత్తం వాని ఒడ్లు ఎక్కుకున్నాడు, నా పొలం గింత అంత అయింది. అదే వాటర్ కూడా వాడే వాడు చూసుకుంటాడు, వాటర్ నా పొలంలోకి వస్తలేదు. ఆయన పొలం ఆయన పొలం మా పొలం చూస్తాడు, నా పొలంలో రాకుండా ఆయన సంగతి చెప్తాడు. ఇప్పుడు ఏ ఇంట్లో పని చేయాలి, పొలానికి వచ్చి పొలం పనులు చేయాలి. మా తమ్ముడు అయితే వాడు ఎందుకు పోయాడు వచ్చి పొలానికన్నా సాయం కమ్మంటే సాయం అవుతలేదు. ఇక పొలం ఇక్కడ నుండి అక్కడ రాక వామ్మో గింతగానో ఉన్నది. నేను ఎట్లా చదువుకోలేదు, ఇక వాడు నా లెక్క కష్టపడు, ఇక నేనే ఇక పొలాల కష్టపడతా పట్టి.
అన్న నా ఒకటేంది చెప్తానే
ఏ ఇది నీ ఒడ్డు ఎందుక? నా పొలంలోనే నీ ఒడ్డు, నేను లేనప్పుడు మొత్తం ఇటే తెప్పేసి.
చూడు, ఇగో చూడు ఎక్కడ ఎక్కినావు చూడు, నా ఓటు ఎక్కడ ఉన్నది, నీ ఓటు ఎక్కడ ఉన్నది? ఎక్కినావు మంచిగా పెట్టినావు చూసుకో,
అరే నాది ఫస్ట్ నాది ఫస్ట్ అక్కడ ఉండే, నేను లేనప్పుడు కొంచెం కొంచెం ఇక్కడ దాకా తెప్పేసిన.
నువ్వే ఎక్కినావు చూడు, చూడు నా ఇది నాది, ఇది నీది చూసుకో.
ఇది నీదే నానే.
నువ్వే ఒక్కని ఎందుకు కష్టపడతానవే? తమ్ముడు బెట్టింగ్లో పోటీ తిరుగుతాను, ఒక కష్టపడతాను
ఏ వాడు అసలేడు చదువుకుంటా చదువుకుంటా నన్నే పంపుతారు మా ఇంటోళ్ళు.
సంపు అది కాదు, పని నేర్పు
ఏ నేర్పుతాడు, ఎక్కడ వచ్చినట్టున్నాడు, లేస్తేనే పోతాడు కాలేజ్.
చెప్పాలి.
కానీ
అయ్యా కాలేజీలో పోతాడు, బెట్టింగ్లో పోటీ తిరుగుతాడు,
ఏ నాతో రోజు కాలేజ్ పోతా అని పని తప్పింది.
కాలేజీ లేదు బెట్టింగ్లో పోతాడు.
ఊరిని ఈ అలవాటు ఎప్పటి ఈ అలవాటు ఎప్పటి నుంచి అయిందని
నువ్వు నువ్వు తెలుసుకో తెలుసుకో, ఏమో తెలియదు కానీ చూసిన కాబట్టి నేను చూసి నేను తిరుగుతాను కాబట్టి చెప్తాను నీకు.
నిజంగా తిరుగుతా. ఎవరు చూసి ఎవరు అనుకుంటాను.
ఏమి తమ్ముడు నాకు ఎరికనే ఏ లేదు, నువ్వు తెలుసుకో.
అరే మా తమ్ముడు అసంటోడు కాదే.
తమ్ముడు వడ్లేదో ఎక్కినావు కదా, రోడ్డు మీద కొట్టిద్దాం ఐదు వేలతోటి, నీ ఖర్చు పెట్టినప్పుడు నాకు ఇద్దరు ఒకసారి కొట్టిద్దాం. ఎకరానికి ఐదు వేలు కొడతాడు, నీది మన ఇద్దరు కొట్టిద్దాం ఒకటే రోజు పని అవుతుంది.
ఏ సరే అట్లనే అన్న,
ఓకే ఓకేనా? రేపు వస్తాడట.
రేపా? సరే రమ్మన్.
ఓకేనా?
ఓకే రమ్మన్, నేను ఉన్నా లేకుండా ఓకే మరి ఇది కూడా నీ పొలంలో అనుకోవాలి.
రైట్. నువ్వు లేకుండానే కొట్టిపోతా నీకు. ఓకేనా? ఇద్దరు మనం పక్క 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 ఓకేనా?
కదా మరి. ఓకే.
రైట్ అన్న.
అమ్మా ఎకరంలో డబ్బులు అయితే తీసుకున్నా. టెలిగ్రామ్ లింక్ ఓకే. ఐదు వందలు వచ్చినాయి, ఐదు వందలు అయితే ఆడదాం.
అన్న వర్షం పడుతున్నా డాక్టర్ మాట్లాడుకున్నా మరి
మా పక్క పొంటి ఆయన మళ్ళా ఆయన చెప్పిన ఆయనది మాది ఒకటేసారి చేస్తా అన్న ట్రాక్టర్ తోటి.
అన్నాడా?
ఎకరానికి ఐదు వేలు తీసుకుంటా అన్నాడు. మీరు అయిపోయింది కదా, కథ స్టార్ట్ ఇయ్య మీది.
అయితే
బా సమయానికి వర్షాలు అయితే వస్తానే పట్టు, వానదేవుడు ఆదుకున్నాడు మనల్ని.
అన్న మీ తమ్ముడు ఏం పని తిరుగుతాడు కదా అన్న?
అరే నువ్వు కూడా చూసినా?
చూసినా.
అరే అందరికి ఇట్లే అంటారా నిజంగా? ఇవాళ వాడైతే ఇంటికి రాని సంగతి చెప్తా. అరే బీరువా పెట్టిన పైసలేనే కనబడతలేదు అసలే. పొలానికి ఇట్లానే ఒప్పుకున్నా, ట్రాక్టర్ దున్నవచ్చు, ఇప్పుడు పైసలు ఇవ్వకుంటే ఎట్లా?
ఇంకా బీరువాలో ఉన్న పైసలు ఏమైనా?
పైసలా?
బీరువాలో పెట్టినా మొన్న ఐదు వేలు పెట్టినా.
ఐదు వేలా? గోవింద గోవింద. ఇందాక మీ తమ్ముడు వచ్చిపోయిండు, ఏమైందో మరి?
వాడెందుకు చూస్తాడు? వాడైనా దొంగ లెక్క కనబడతాడు వాడు నా తమ్ముడు.
ఏమో, ఈ మధ్య betting అలవాటు పడ్డాడు. పైసల కోసం అక్కడ ఇక్కడ అంతటా వెతుకుతున్నాడు.
నువ్వు చూసింది చూడనట్టు మాట్లాడకు.
తీసుకెళ్ళింది కావచ్చు. నాకు తెలియదండి, చూసుకోండి.
హలో, ఆ, ఎంత? లక్ష రూపాయలా? సరే, ఏం డాక్యుమెంట్స్ పెడతావు మరి? ఆ, సరే సరే, తీసుకునిరా. ఇవ్వకపోతే తెలుసుగా. ఆ, సరే. ఇంట్రెస్ట్ అయితే ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. తెల్ల పేపర్ మీద మాత్రం సంతకం తప్పకుండా. ఇక్కడికి వచ్చినాక నేను పెట్టా, నేను డాక్యుమెంట్స్ ఇవ్వా అంటే మాత్రం కుదరదు. ఒకవేళ డబ్బులు తీసుకుని ఎగ్గొడితే తెలుసుగా. ఓకే. అయ్యో, వీడొస్తాండేంటి? మొన్న నా తమ్మునితోటి గొడవ పడ్డది వీడే. ఎందుకు వస్తాండు? కానీ వచ్చాక వీని సంగతి చూద్దాం.
అన్నా నమస్తే అన్న.
నమస్తే. ఏంద్ర తమ్మి ఇటు వచ్చినావు?
ఏం లే అన్న, ఒక విషయం చెప్దామని వచ్చిన.
చెప్పు.
ఆ, నాకు పదివేలు కావాలి,
ఎందుకురా?
కొంచెం పని ఉందన్న.
సరే, ఏమున్నాయిరా నువ్వు తాకట్టు పెట్టడానికి?
తాకట్టు వెళ్ళడానిక? తాకట్టు అంటే అన్న
మరి ఎట్లారా నేను ఎట్లారా నిన్ను నమ్మిచ్చేది?
మనం ఒకటే ఊర్లో ఉంటున్నాం కదా అని అన్న.
ఒక్కోళ్ళు ఉంటే నువ్వు పని చేయవు, నువ్వు చదువుకోలేదు, అవారా తిరుగులు తిరుగుతావు, బెట్టింగ్స్ పెడతావు, నిన్ను ఎట్లారా నమ్మిచ్చేది?
అన్న అంత ఒకప్పుడు అన్న betting ఏం లేదన్న, నేను betting కూడా బంద్ చేసిన అన్న. ఒక పదివేలు ఉంటాయి అన్న.
లేదురా, తాకట్టు లేని ఏది లేదు. ఏదైనా ఇంటి డాక్యుమెంట్స్ అయినా ఏదైనా ల్యాండ్ పత్రాలు ఉంటే పట్టుకరా, డబ్బులు పట్టుకెళ్ళు.
ఇంటి పేపర్లా? ఇంటి పేపర్లు అంటే ఎట్లా?
నీది సొంత ఇల్లే కదా, నీ సొంత ఇల్లు పలానా పేరు మీద ఉన్న ఇంటి పత్రాలు ఉంటాయి కదా, అవి తీసుకురా.
అవి తీసుకొస్తే ఇస్తావా అన్న?
ఆ లేదంటే పొలం పేపర్లు ఉన్నా పర్లేదు.
అవి లేకుండా రాదే అన్న.
అది లేకుంటే ఎలారా నిన్ను నమ్మేది? నేను ఎవరికి తాకట్టు లేనిది ఒక్క రూపాయి కూడా ఇయ్య.
సరే అన్న, పేపర్లు తీసుకొస్తా మరి, ఇస్తావు కదా.
ఆ తీసుకురా పో.
వస్తా అన్న మళ్ళీ.
అన్నా,
అన్న అన్న
ఒక్క నిమిషం. తెచ్చావా డాక్యుమెంట్స్?
అన్న తెచ్చిన అన్న.
ఓకే, డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి.
అన్న పేపర్లు అయితే జాగ్రత్త అన్న, అసలే లజ్జన్స్ అన్న అవి.
రోజుకు లక్షల మందికి ఇస్తారా లక్షల అమౌంట్? నాకు కొత్త ఏంద్ర నువ్వు చెప్పేది.
సరే అన్న,
సరే, ఎంత కావాలి?
పదివేలు కావాలన్న.
సరే, ఒక్క నిమిషం.
ఈ తెల్ల పేపర్ మీద ఒక సైన్ చేసి ఇవ్వు.
కాదన్న, ఆల్రెడీ పట్ట పేపర్లు ఇచ్చినా అన్న, తెల్ల పేపర్ ఎందుకే?
తెల్ల పేపర్ మీద ఒక సైన్ చేసేయాలి, ఇది రూల్. నీకు కావాలంటే తీసుకో, లేదంటే వెళ్ళిపో.
అట్లా అన్న, నీకు పేపర్ నాకు ముందు చెప్పలేదు అన్న, ఇప్పుడు పేపర్లు ఇచ్చినా కదా, అది పెట్టుకోరాదు.
నీకు అమౌంట్ కావాలంటే సంతకం చేసి, నో మోర్ డిస్కషన్స్.
సరే అన్న. అన్న పెన్ను లేదు అన్న, దీంట్లో ఏమైనా మ్యాటర్ రాయొచ్చు అన్న, నేను సంతకం పెడతాను.
మ్యాటర్ గీటర్ ఏముండదు తమ్మి, దాని మీద సంతకం చేయాల్సిందే అమౌంట్ కావాలంటే.
అన్న ఈ వడ్డీ వడ్డీ ఎంత అన్న?
Five percent.
Five పర్సెంటా? ఫైవ్ పర్సెంటా?
అందరికీ అలానే ఇస్తారా? నీకు కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
అన్న పేపర్లు తీసుకున్నా కూడా గంట రేట్ ఎంత అన్న? పేపర్ నాకు ఇవ్వాలన్నా లేకపోతే.
అట్లా ఇయ్యరు, సంతకం పెట్టేసిన ఆల్రెడీ. అమౌంట్ కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
ఆ, ఛీ.
ఇదేరా అమౌంట్. అన్న టైంకు కట్టకపోతే ఇల్లు జప్తు చేయాల్సి ఉంటుంది.
అన్న ఈ పైసలు ఇస్తాను ఎవరు చెప్పకన్నా.
సరే పో,
పేపర్లు జాగ్రత్త అన్న, ప్లీజ్ అన్న.
సరే పోరా.
అన్న పేపర్లు జాగ్రత్త అన్న, ప్లీజ్ అన్న.
అరే నువ్వు వెళ్ళురా, ఏం విసిగిస్తున్నావు?
అమ్మా పేపర్లు పెట్టుకున్నాడు కానీ పైసలు అయితే ఇచ్చిండు. మొన్న మా అన్నయ్య తెలియకుండా ఐదు వేలు తీసుకుని ఇంటికి వెళ్ళి ఐదు వేలు మెల్ల కలపాలి. అమ్మో. కాసేపు గేమ్ ఆడుకుందాం. అమ్మమ్మ చెప్పురా, ఏంటిది? టెలిగ్రామ్లోనా? టెలిగ్రామ్లో లింక్ ఓపెన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తాయారా? అవునా? ఏ నీకు వచ్చినాయా? వచ్చినాయా? ఏమి యాప్ అది? యాప్ కాదు, లింకా? లింక్ ఓపెన్ చేసి betting యాప్ అరా అది? అవునా? ఆ, సరేరా, సరే నేను కూడా లింక్ ఓపెన్ చేసి ఆడతారా. నీకు వచ్చినాయిగా? సరే ఐదు వేలు అయితే ఉన్న- ఉన్నాయిరా. నేను ఇది అకౌంట్లో వేసుకొని ఒకసారి ఆడి చూస్తా, నువ్వైతే నాకు లింక్ చేరి. సరేరా, okay.
A few moments later.
అమ్మా అకౌంట్లో డబ్బులు ఏ వెయ్యి రూపాయలు వచ్చినాయి. అవ్వా, ఐదు వందలు పెట్టి ఆడితేనే వెయ్యి రూపాయలు వచ్చినాయి. వెయ్యి రూపాయలు పెట్టి ఆడితే రెండు వేలు వస్తాయి. అమ్మ, వెయ్యి రూపాయలు పోయినాయి.
మళ్ళీ పెట్టి చూద్దాం, రెండు వేల పత్తి కావచ్చు. అమ్మ రెండు వేల ఆప్షన్ కూడా పోయింది, అంటే ఐదు వేలు పెట్టాలి లేకపోతే ఐదు వేల సరే పెడదాంలే, అత్తే డబ్బులు మనకి వస్తాయా?
పైసలు ఏమైనా అవు ఈ అన్న గిర ఎందుకు వచ్చింది?
ఓ సీనన్న, అరే మీ తమ్ముడు లక్ష రూపాయలు తీసుకున్నాడా
తమ్ముడు నీ దగ్గర ఎందుకు తీసుకుంటాడే?
చూసుకో.
అవు ఇదే నీకు చెప్పినానే అన్న.
నాకు చెప్పలే, అందుకే నీకు చెప్పినా కదా.
అరే నిజంగా తీసుకున్నావు, మీరు ఎట్టించిల్లు అన్న? అన్న వానికి ఎట్టించినా అన్న? వాడు చదువుకునే పిల్లాడు, నువ్వు ఎట్టించినా అన్న అన్ని?
వాడు ఇంటి ఇంటి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇచ్చిండు.
ఏ మా ఇంటియా?
ఆ మీ ఇంటి
మా ఇంటి ఎందుకు పెడతాడన్న అది?
డౌట్ ఉంటే చూసుకో.
అరే వీడు ఇంత పని చేసిండే, ఇంటి కాగితాలు పెట్టి లక్ష రూపాయలు తెచ్చిండు.
వాడు నా చేతికి చిక్కాలే ఇవాళ వాని పని కథం.
అరే
పైసలు ఇస్తావా, ఇల్లు ఖాళీ చేసి వెళ్తావా?
అన్న అన్న రాజేష్ అన్న నేను ఓపిక పట్టాను, మా ఉన్నాడు ఈ విషయాలన్నీ తెలుసుకున్నా, దేనికి పెట్టిన చూసి నీకు రెండు మూడు రోజుల సర్దుబాటు చేస్తాం.
పైసలు తీసుకుంటే నీకు చెప్పలేదా?
నిజంగా అన్న నాకు ఏం చెప్పలే అసలు. వాడు ఏం చేస్తాడు, అందరూ ఓరోలే చెప్తారు betting అని, నాకైతే ఇంతవరకు ఏం తెలియదు అన్న. betting లకు అలవాటు పడ్డాడట ఓరోళ్ళు అందరు అందరు అంటారు. నాకు అసలు గింత కూడా అర్థమైతే లేదు. వాడు కాలేజ్ పంపిద్దామని కూడా ఆడు వేసే చేసేసరికి ఇవి. అన్న అన్న ఇంటికి వచ్చి గొడవ చేయకన్నా, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తే నా ఇజ్జ పోతుంది. ఎటు తిరిగి ఒక వారం రోజుల నీ డబ్బులు నీకు సెట్ చేస్తా అన్న, ప్లీజ్.
వారం రోజులు నేను ఊకోను, రెండు రోజులలో నా అమౌంట్ మొత్తం నాకు పడేయాలి వడ్డీతో సహా.
ఓకే అన్న, ఇంటికి వచ్చి గొడవ చేయక, నేనే తీసుకొస్తా, మీ ఇంటికి వచ్చి చెప్తా.
సరే సీనన్న, నీ మాట మీదకి వెళ్ళి ఇప్పుడు నేను వెళ్తున్నా, మళ్ళా రెండు రోజులకు వస్తా. రెండు రోజులలో నా అమౌంట్ మొత్తం వడ్డీతో సహా నాకు ఇచ్చేయాలి.
సరే సరే
ఐదు వేలు పోయినాయి. మళ్ళీ మెసేజ్ వచ్చి ఐదు వేలు పెట్టి ఐదు వేలు పెట్టి ఆడతా. అమ్మ అత్తయ్య రావా? రాకపోతే సరే ఒకసారి అయితే పెట్టి చూద్దాం. అత్తయ్య అన్న మా ఫ్రెండ్ ఏమైనా వచ్చినాయి అన్నది. అమ్మ పదివేలు కూడా పోయినాయి. అరే మామ పదివేలు పోయినాయి రా నాయి, నువ్వు ఇచ్చిన లింక్ వల్లనే. హలో అరే అరే హలో హలో అమ్మ పదివేలు పోయినాయి.
తమ్ముడు పదివేల ఇరవై వేల లక్ష రూపాయలు తీసుకున్నావు ఇంటి మీద పెట్టి, అది ఎవరు తీర్తాడని తీసుకున్నాడు ఏడు.
తమ్ముడు ఏం చేసిండో చూసినావు కదా. అమ్మో అమ్మో, లక్ష రూపాయల ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారండి?
అదే నాకు అర్థమైతే లేదు. వాడు
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా మీకు. అతని గురించి.
నువ్వు చెప్పిన వాడిని నేనే అర్థం చేసుకోలే. నీ ఒక్క రూపాయి రెండు రూపాయలు లక్ష రూపాయలు ఎట్లా? వాడు కాలేజీకి పోయి మంచిగా చదువుకోరా అంటే వాడు చేసే కథలు ఇవ్వా. వాడైతే రాని వస్తాడా రాని, వాని సంగతి చెప్తా, వాడైతే రాని ఇంటికి.
బాబాయ్ మంచిగా ఆడుకున్నాం కదా.
అవునా మస్తు అనిపించింది నాకు కూడా.
అయినా ఆకలి కొంచెం అన్నయ్యవా? అసలు మళ్ళీ ఆడుకోవడానికి పోవాలి.
రాయ్యా నీకోసం చూస్తున్నా, పెడతాను తిని ఆడుకోవడానికి పోదు కానీ మళ్ళీ నీ పనే మంచిగా ఉందయ్యా, దొంగ పని మాకొస్తే బాగుండు. మేము కూడా అలాగే దొంగతనాలు చేసుకొచ్చుకున్నాం. దొంగతనాలు చేయడం, ఇళ్ళ మీదకి మందిని పంపించడం.
నాకు అంత మాట దొంగ పనాన్ని గంత ఘోరంగా అంటానే ఆయన
వచ్చినావారా? ఏం పని చేస్తా చదువుకోవాలంటే చేసే పని ఏందిరా?
పెట్టినాను నన్ను చేసిన అన్న.
నువ్వు ఇంటి పేపర్లు పెట్టుకొని లక్ష రూపాయలు తెస్తావారా? తీసుకొచ్చి ఏం చేసినారా నువ్వు లక్ష రూపాయలు?
అన్న లక్ష రూపాయలు కాదు, పదివేలు అన్న నేను తీసింది.
వాడు వచ్చి ఇంటి మీదకి వచ్చి నువ్వు ఇంటి పేపర్లు పెట్టుకొని లక్ష రూపాయలు తెచ్చుకున్నావు అంటే ఏం చేసినారా లక్ష రూపాయలు?
అన్న నేను లక్ష రూపాయలు తీసుకురాలన్న, పదివేలు తెచ్చుకున్నా, లక్ష రూపాయలు అంటాను నేను.
నువ్వు కుదబెట్టిన కాడ వాడు డైరెక్ట్ ఇంటికి వచ్చి మూడు రోజులు ఇవ్వకుంటే ఇల్లు మొత్తం జప్తీ చేస్తా అని బెదిరించిపోయిండు.
అన్న నిజమన్నా నేను పదివేలు తీసుకున్నాను, లక్ష రూపాయలు నాకు విలువ.
అరే
అన్న నేను లక్ష రూపాయలు తీసుకున్నా, పదివేలు తీసుకున్నా అన్న, నిజమన్న నమ్మన్న నా మాట.
సరే రా, నువ్వు ఇంటి పేపర్లు తీసుకొని లక్ష రూపాయలు తెచ్చుకునే అధికారం నీకెక్కడిదిరా? ఇంటి పేపర్లు నేనే ముట్టలే, ఎంత కష్టం వచ్చినా. నువ్వెట్లా ముట్టినావురా? ఏం కష్టం వచ్చినా తీసుకున్నావు? నిజంగా నువ్వు దొంగ ఆలీలు అంటే నేను ఏమనుకున్నా, ఇవాళ కల్లారా చూసిండ్రా నీ దొంగతనం, దొంగ బుద్ధి బయట పడ్డదిరా.
ఏందన్న గంత మాట ఏందన్న? అన్న నిజంగా నాతో మాట్లాడద్దన్న ప్లీజ్ అన్న, నన్ను ఇంకోటి దొంగ అని మాత్రం అనకన్నా, నేను ఎప్పుడు అంతగానం చేయలే అన్న.
మొన్న మూడు వేలు నీ కాలేజ్ ఫీజు కట్టిన కాదురా, వాడిని అదనంగా కూడా నీకు ఇచ్చిన కాదురా. ఐదు వేలు తీసుకొచ్చి బీరువాలు పెట్టిన అవి తీసుకుపోయినావు betting కానీ. ఎందుకురా ఇట్లా నువ్వు సతాయిస్తానా మమ్మల్ని? ఉండకురా, నువ్వు ఏం పని చేయవు, నువ్వు పో, నువ్వు చదువుకొని మన ఇంటికి ఎంతో పేరు తెస్తావు, పనుల డబ్బు సంపాదిస్తావు అని ఎంతో అనుకున్నా. నా కళలన్నీ అచ్చి వేస్ట్, నిన్ను నమ్ముకొని వేస్ట్ రా. ఇక్కడ నుంచి నాకు తమ్ముడు లేడు, ఎవ్వరు లేడు, పో. ఎందుకురా నీకు కష్టం విలువ తెలియకుండా ఇంత మంచిగా పెంచితే నువ్వు గిట్లా చేస్తావా రా? వాళ్ళతో వీళ్ళతో మాట పాడేటట్టు. అది ఇంటికి వచ్చి ఘోరంగా చేసిండు కాదురా. ఇక్కడ నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదురా, నువ్వు ఇంటి నుంచి ఊరు. ఇక్కడ నుంచి నువ్వు మన ఇంట్లో ఉంటే నా మీద ఒట్టేరా.
ఇంకేమన్నా పిచ్చా డాడీ బాబాయ్ నువ్వు అమ్మంటా అన్నా?
వాని గురించి నువ్వు నన్ను ఎదిరించేటట్టు అయినవా?
అన్నా అన్నా నాకు ఇచ్చిన పదివేలే కానీ లక్ష అని మా ఇంటికి పోయిన మాట ఏంది?
ఇంటికి పోతే ఎక్కడ పోతారా?
కాదన్న, నేను నాకు ఇచ్చిన పదివేలే కదా, లక్ష అని చెప్పిన మాట.
అవునరా, నేనే సున్నా పెంచా.
సున్నా పెంచుతావా? ఎందుకు పెంచుతావు సున్నా నువ్వు?
నువ్వేంది, నీ కెపాసిటీ ఏందిరా? నా తమ్ముతోనే గొడవ పెట్టుకుంటావా?
నీ తమ్మునితో కూడా పెడితే మా జీవితాలతో ఆడుకుంటావా అన్న నువ్వు?
అంతేరా, మాతోటి పెట్టుకుంటే ఇలానే ఉంటది.
పేపర్లు ఎక్కువ తక్కువ మాట్లాడు, పదివేలు పదివేలు ఇస్తా, పదివేలు తీసుకో అంతే. నువ్వు లక్ష రూపాయలు ఎట్లా అంటావు?
అరే, నా గురించి పూర్తిగా తెలియదు, తెలియకుండానే మాట్లాడుతున్నావు.
తీసుకురా, తెలుసు నాకు బాగా. చేయకుండా ఇచ్చే నువ్వు పదివేలు, పదివేలకు లక్ష ఎట్లా ఇస్తావు నువ్వు?
నా మిన్నే చేస్తావారా నువ్వు? నీ వయసు ఎంత, నీ లెక్కెంత?
అన్న నువ్వు అన్న నువ్వు పదివేలు అన్న నువ్వు పదివేలు తీసుకొని లక్ష రూపాయలు ఇయ్యదన్న ప్లీజ్ అన్న.
నువ్వు నీ సిగ్గున్న కాడి చెప్పుకోపో.
అన్న పేపర్లు అన్న, అన్న పేపర్లు అన్న, అన్న ప్లీజ్ అన్న, అట్లా ఏగన్నా అవి ఇంటి పేపర్లు అన్న, మా అన్నయ్య వెళ్తే బతకడన్న ప్లీజ్ అన్న.
రే, అరే, నువ్వు నీ ఉన్న చోట చెప్పుకోపోరా.
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న,
నేను ఇయ్య లక్ష రూపాయలు తీసుకొచ్చి నీ ఇంటి పేపర్లు తీసుకెళ్ళు.
అన్న అన్న ప్లీజ్ అన్న, ఇక్కడ ఒకటే ఊరు వాళ్ళం కాదన్న.
అరే ఈ పేపర్లు చింపేస్తా, ఎవరితో చెప్పుకుంటావు చెప్పుకోపో.
అన్న నాకు దండం పెడతా అన్న, ప్లీజ్ అన్న.
నువ్వు నా తమ్ముని జోలికి వస్తావారా? నువ్వెంత నీ కథ ఎంతరా?
అన్న నేను తమ్ముతో ఏం అనలే అన్న, బాల్ అనుకోకుండా పడ్డది అన్న. దండం పెడతాను కదా, ఇయ్యన్న పేపర్లు అన్న, పదివేలకు లక్ష రూపాయలు ఎత్తరా అన్న, ఎట్లా బతుకుతామన్నా?
నా తమ్ముని జోలికి వచ్చావు కదరా, నీకు తగిన శాస్తి జరగాల్సిందే. నీ డాక్యుమెంట్స్ అన్ని చింపి పారేస్తా, నీ దిక్కున్న చోట చెప్పుకోపో.
అన్న పెద్దోని వాడిని రెస్పెక్ట్ ఇస్తానన్నా, మంచి మర్యాద లేకపోతే మంచిగా ఉండదు.
లేకపోతే ఏం చేస్తావురా?
పేపర్లు ఇచ్చా అన్న,
లేకపోతే ఏం చేస్తావురా?
అన్న పేపర్లు పేపర్లు అన్న.
నువ్వెంత నీ కథ ఎంతరా? ఆల్రెడీ రెండు రోజులలో పైసలు లేకపోతే డాక్యుమెంట్లు మొత్తం చింపేస్తా, ఏం చేసుకుంటావో చేసుకోపో.
అన్న గట్ల అనకన్నా, పేపర్లు అన్న, ఎందుకన్నా అన్న ఇయ్యన్న ప్లీజ్ అన్న.
అరే పోతావా పోవా? అరే నా కళ్ళ ముందర కనబడితే మా వాళ్ళ అసలు నీ ఈపు వల కొడతారు. నిన్ను కాదు నీ అన్నను కూడా కొట్టిస్తా. ఇక్కడ నుండి వెళ్ళిపో.
చూసారు ఫ్రెండ్స్ నా కథలో ఏం జరిగిందో, తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో త్వరలోనే వస్తుంది. ప్లీజ్ betting యాప్స్కి దూరంగా ఉండండి ఫ్రెండ్స్.